హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. మనం ఈ ధ్యానం, జ్ఞానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ద్వారా మన ఆత్మ జ్ఞానాన్ని పెంచుకుంటూ మన అంతరంలో ఎప్పుడైతే మనము ఈ కార్తీక దీపాలను వెలిగించుకొని ఆ వెలుగుతో ఎవరైతే అజ్ఞాన అంధకారాల్లో అలమటిస్తూ జీవిస్తున్నారో వాళ్ళకి ఈ వెలుగులను ప్రసాదించటం దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన దివ్య మానవులుగా మనందరి కర్తవ్య బాధ్యత మాస్టర్స్. అయితే ముందుగా మన దీపాన్ని మనం వెలిగించుకున్న తర్వాతే మనం ఇతరుల యొక్క దీపాన్ని వెలిగించేటువంటి ఆ శక్తిని మనము పొందగలం. అందుకే ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు నా అనంతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. అలాగే మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి A Thousand seed's of Joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. అందులో ఇప్పటి వరకు మనము 9 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 10th part. మనకు seethamma ద్వారా చాలా అద్భుతమైన సత్యాలైతే మనం తెలుసుకుంటున్నాము. నిన్న పార్ట్లో కూడా గాయపడినటువంటి స్త్రీతత్వం, గాయపడినటువంటి పురుషతత్వం గురించి సీతామాత మనకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ పురుషతత్వం అంటే మైండ్తో, అంటే ఫిజికల్ మైండ్, అలాగే స్త్రీ తత్వం అంటే హృదయం అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ స్త్రీతత్వం పురుషతత్వం అనేది అందరిలో ఉంటాయి మాస్టర్స్. ఇక్కడ పురుషుల స్త్రీల అని కాదు, అలాగే నపుంసకుల అని కాదు. ఇక్కడ స్త్రీతత్వం పురుషతత్వం అనేది అందరిలో ఉంటాయి. కానీ రెండు ఈక్వల్గా ఉన్నప్పుడే, అంటే ఈ రెండు తత్వాలు ఈక్వల్గా ఉన్నప్పుడే ఏదైనా కూడా సరి అయిన మార్గంలో వెళ్ళగలుగుతుంది. అంటే ఇప్పుడు ఒక బండికి రెండు చక్రాల్లాగా, రైలు పట్టాల్లాగా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ఆ ప్రయాణం అనేది సవ్యంగా సాగుతుంది. అలాగే ఇక్కడ భూమాతకు సూర్యుడిని తల్లిగా, చంద్రుడిని తండ్రిగా ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే సూర్య భగవానుడు స్త్రీతత్వం, చంద్రుడు పురుషతత్వం అనే విషయాలను కూడా మనకి సీతామాత చెప్పడం జరిగింది. అలాగే పంచభూతాల గురించి కూడా చాలా అద్భుతంగా వివరించారు. అయితే ఈరోజు మనము 10th part సాధికార స్త్రీతత్వం మరి సాధికార పురుషతత్వం గురించి తెలుసుకుందాం మాస్టర్స్. ఆనంద, దివ్య స్త్రీతత్వం మరి దివ్య పురుషతత్వం అంటే ఏమిటో తెలియజేయగలరా? Seetha, అన్నింటినీ ఏకం చేయటం, కలుసుకోవటం, ప్రవాహం, మధురం, అందం, అంకితం మరి మనస్ఫూర్తిగా ఉండటం అన్నీ కూడా దివ్య స్త్రీతత్వం. దివ్య పురుషతత్వం అనేది స్వేచ్ఛ, ఉనికి, నిశ్చలత, అంకితం, ధైర్యం, బలం, నిశ్శబ్దం, సృజనాత్మకత, భద్రత మరి మనస్సు అవసరం లేనివి. దివ్య స్త్రీతత్వం మరి దివ్య పురుషతత్వ శక్తులు మీ పూర్ణాత్మ మరి మీ ఆత్మను సూచించే ఉన్నత చైతన్య స్థితుల నుంచి ప్రవహిస్తాయి. ఈ శక్తులన్నీ మీ శరీరం మరి మీ మనస్సు ద్వారా వ్యక్తమైనప్పుడు అవి ఈ ప్రపంచంలోకి సాధికార స్త్రీతత్వం మరి సాధికార పురుషతత్వంగా ప్రత్యక్షీకరింపబడతాయి. జంతు ప్రపంచంలో చాలా వరకు మగ జంతువులు చాలా అందంగా అధిక అలంకరణలతో ఉంటాయి. సకశేరుకాలలో చాలా రకాల చేపల్లో, ఉభయచరాల్లో, సరీసృపాల్లో, పక్షుల్లో మరి కొన్ని క్షీరదాల్లో కూడా ఆడవే చాలా బలంగా ఉంటాయి. వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చు. అలా చేసినప్పుడు అన్ని జీవుల్లో స్త్రీ మరి పురుషుల్లో దివ్య స్త్రీ తత్వానికి మరి దివ్య పురుష తత్వానికి మీ హృదయం పూర్తిగా తెరుచుకుంటుంది. ఆనంద, ఆహా, తరచుగా మనుషులు జంతు సామ్రాజ్యంలో పురుష తత్వంలో ఉంటుందని మరి స్త్రీతత్వం మగవారిలో ఉంటుందని అనుకుంటుంటారు. Seetha, అవును, ఈ రెండు లింగాల మధ్య భౌతిక ద్వంద్వత్వం ఉన్నప్పటికీ ఇవి స్త్రీ తత్వపు మరి పురుష తత్వపు శక్తులకు అనుగుణంగా ఉండాల్సిన అవసరం లేదు. మీకు మరొకసారి తెలియచేస్తున్నాను, స్త్రీ పురుషుడు మరి ఉభయ లింగాలతో సంబంధం లేకుండా స్త్రీ తత్వ మరి పురుష తత్వ శక్తులు అందరిలో ఉంటాయి. ఆనంద, అయితే స్త్రీ పురుషుడు అన్న వ్యత్యాసం స్త్రీ స్త్రీ తత్వ మరి పురుష తత్వ శక్తుల నుంచి వేరుగా ఉంటుంది. Seetha: సరిగ్గా అంతే. చాలాసార్లు మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒక చిన్న బిడ్డను చూసి తాను ఆడపిల్ల లేక మగపిల్లవాడా అని చాలాసార్లు అనుకొని ఉంటారుగా. ఆ బిడ్డ గురించిన వస్త్రధారణ మరి బాహ్యంగా కనిపించే వాటి వల్ల ఆ బిడ్డను ఆ ప్రత్యేకమైన శక్తికి లోబరుస్తారు. పూర్వకాలంలో పిల్లలను స్త్రీతత్వ మరి పురుషతత్వ శక్తుల సమతుల్యతతో పెంచేవారు. లింగభేదం అన్నది వచ్చేది కాదు, అడ్డు వచ్చేది కాదు. దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన వారు లేదా చిన్న వయసులో దివ్య జ్ఞానం పొందిన వారి గురించి ఆలోచించండి. అలా దివ్య జ్ఞానం పొందిన వారు ఆడ మగ అన్నది కేవలం జీవ వివక్షగా మాత్రమే చూస్తారు. అంతేకాని ఆడ మగ మధ్య భేదాల గురించిన విశ్వాసాలు లేదా అనుసంధాన్ని కలిగి ఉండరు. స్త్రీతత్వ మరి పురుషతత్వ శక్తులు కేవలం భౌతికత వరకే అన్న ఆలోచనలో దాటి ఆలోచించిన వారికి చాలా గొప్పతనం ఉంది. గతంలో కొంతమంది సంగీతకారుల గురించి ఆలోచించండి. ఉదాహరణకు బీతోవెన్ గురించి ఆలోచించండి. అతని భుజాలపై కుటుంబ బాధ్యతలు ఉండి అనారోగ్యం పాలైనప్పటికీ అతని సంగీతంలో స్త్రీతత్వం మరి పురుషతత్వం మధ్య సమతుల్యత ఉండేది. తన జీవితాన్ని మార్చే సంగీత కన్సర్ట్ అంటే కచేరీ వంటివి ఉన్నప్పటికీ తనకు వేసుకోవడానికి సరైన దుస్తులు కూడా లేవు. అయినప్పటికీ తాను తనలోని ఏకత్వానికి లోబడి ఉన్నప్పుడు ఏమీ లేని తనంలో ఉండే ఆనందం ఉంది. పురుషులు మరి స్త్రీలు అందరూ కూడా ఈ విషయాన్ని పోల్చుకోగలరు. ఎందుకంటే ఆ సంగీతం శూన్యత నుంచి ఉద్భవించింది. అది అందరికీ మరి అందరిది. అదే సంగీతం యొక్క గొప్పతనం. ఆనంద: అయితే అది ఏకత్వపు లోతుల నుంచి వచ్చిందా? అంటే ఎక్కడి నుంచి? Seetha: అది సంపూర్ణత మరి శూన్యత అయిన ఈథర్ అనే ఐదవ మూలకం నుంచి వెలువడింది. అది ఆత్మ నుంచి వచ్చింది. ఇది స్త్రీతత్వ మరి పురుషతత్వానికి మించి ఉంది. అది నిరాకారం. ఆకారం తీసుకున్నప్పుడు అది నీరు మరి నిప్పు యొక్క కలయికతో ఏర్పడుతుంది. అగ్ని మూలకం శక్తిలా అనుభూతి చెందవచ్చు. అదేవిధంగా గాలి మూలకం ఆలోచనగా అనుభూతి చెందవచ్చు. ఆనంద: అందుకే మిమ్మల్ని ఛానల్ చేసినప్పుడు మీరు ఆలోచనలతో కూడిన బలమైన ఒక శక్తి వలె మిమ్మల్ని అనుభూతి చెందాం. Seetha: అవును, నేను మూలకాలను మించి ఉన్నప్పటికీ నన్ను నేను మూలకాల రూపంలోనే వ్యక్తపరచుకుంటాను. అధిరోహణ చెందిన అందరి దేవతల మాదిరిగానే నేను శూన్యత మరి సంపూర్ణత కూడా. ఆనంద: అయితే స్త్రీతత్వ మరి పురుషతత్వ మూలకాలు స్త్రీలను మరి పురుషులను నిర్వచించకపోతే మానవులు ఈ విశ్వాసాలను ఎందుకు మోస్తున్నారు? Seetha: విశ్వాసాల పట్ల ఉన్న అనుసంధానం గాలి మూలకం నుంచి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆది భౌతిక శాస్త్రం గాలిని ఆలోచనకు సమానమైన మూలకంగా పేర్కొంటుంది. ఆలోచన స్త్రీతత్వాన్ని మరియు పురుషతత్వాన్ని విభజిస్తుంది. ఎందుకంటే వ్యక్తిగతం చేయటమే ఆలోచన యొక్క స్వభావం. ఈ భారం కేవలం సంస్కృతుల నుంచి, తల్లిదండ్రుల నుంచి మాత్రమే కాకుండా మానవుడిగా పుట్టటం వల్ల కూడా ఏర్పడుతుంది. ఒక నెమలి అద్భుతంగా నాట్యం చేస్తున్నప్పుడు చూడండి, లేదా ప్రకృతిలో ధ్యానం చేయండి. దీనితో మీ మానవ పరిమితుల నుంచి మిమ్మల్ని మీరు విముక్తులను చేసుకుంటారు. ఆనంద: దేవతల తలాల్లో కూడా స్త్రీ మరియు పురుష తత్వ ద్వంద్వత్వం ఉందా? Seetha: అవును. ఈ ద్వంద్వత్వాన్ని అర్థం చేసుకునే విధానం పితృస్వామ్యత వల్ల చెల్లాచెదురైంది. మానవులు దేవదూతలపై కూడా విశ్వాసాలను మోపారు. హాస్యపూరిత నవ్వు. పితృస్వామ్యత అనేది మానవులలో పురుషులు పితృస్వామ్య శక్తికి మరి స్త్రీలు స్త్రీతత్వ శక్తికి అమరికలో ఉండాలన్న షరతులు విధిస్తుంది. అయినప్పటికీ ఇది అదే విధంగా ఉండదు. అన్ని భావోద్వేగ జీవుల మాదిరిగానే దేవదూతల్లో కూడా స్త్రీతత్వ మరి పురుషతత్వ అంశాలు ఉంటాయి. తమని తాము స్త్రీగా లేదా పురుషుడిగా లేదా ఒక్కొక్కసారి ద్విలింగులుగా ఏ విధంగానైనా వ్యక్తపరచుకోగల ఎంపిక చేసుకుంటారు. ప్రపంచం మరింత పితృస్వామ్యత వైపుకి కదులుతున్నప్పుడు స్త్రీలుగా ఉన్న దేవదూతలు పురుష దూతలుగా మార్చి చెప్పారు. ఉదాహరణకు గాబ్రియేల్ ఒక స్త్రీగా ఉండేది, కానీ ఇప్పుడు అందరికీ ఒక పురుషుడిగా తెలుసు. ఉరియల్ కూడా అంతే. వారిరువురు కూడా స్త్రీలే. ఆనంద: మరి ఆర్కేంజల్ మైకేల్ సంగతి ఏమిటి? Seetha: మైకేల్ మరి రఫేల్ ఇరువురు పురుషులే. అదేవిధంగా జోవియల్ కూడా పురుషుడే. ఆనంద: స్త్రీ మరి పురుషుడు అన్న ద్వంద్వత్వం అన్ని తలాల్లో కూడా కొనసాగుతుందా? ఉదాహరణకు దివ్యత్వ జీవులలో కూడా, అంటే దేవదూతలు, దేవుళ్ళు లేదా దేవతలతో కూడా ఈ ద్వంద్వత్వం ఉంటుందా? Seetha: ఆత్మ పరిపూర్ణత స్థితికి చేరిన తర్వాత లేదా పూర్ణాత్మ నుంచి వేరుపడక ముందు తాను ఏమిటి అన్నది తెలుసుకున్నప్పుడు అది తన స్వభావాన్ని స్త్రీగా లేదా పురుషుడిగా చూడదు. ఆ స్థితిలో రెండు కూడా సంపూర్ణ సమతుల్యత చెంది ఉంటాయి. ఒకప్పుడు అది ఏమిటి అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకోక ముందు ఈ సమతుల్యత మరి ఆత్మ యొక్క ప్రత్యేకత విచ్ఛిన్నం అయ్యి వేరే రకమైన ఫలితాలకు దారితీస్తుంది. అది ఆత్మను లేదని భావిస్తున్న ద్విలింగం కాని స్థితికి దారితీస్తుంది. కనుక మీరు నన్ను నేను ద్విలింగమా అని అడగవచ్చు. దీనికి సమాధానం అవును, మరి కాదు కూడా. నేను ద్విలింగాన్నే, ఎందుకంటే నా స్వభావం స్త్రీ మరి పురుషుడు యొక్క సమతుల్యతతో ఉంది. నేను ఒక విశ్వాన్ని సృష్టించి పోషించగలను కూడా, కానీ నేను ఒక స్త్రీగా వ్యక్తపరచుకోవడానికి ఎంచుకున్నాను. అన్ని దివ్యత్వ జీవులకు అదేవిధంగా ఉంటుంది. వారికి సమతుల్యమైన మరి ద్విలింగ స్వభావం ఉంటుంది. కానీ వారు ఏ విధంగా అయినా కూడా తమని తాము వ్యక్తపరచుకుంటారు. ఆనంద, అయితే విష్ణు భగవానుడు తన మనస్సులో మీ పట్ల ఎటువంటి లింగ భావన లేకుండా చూస్తారా? Seetha, ఆయన నన్ను సంపూర్ణమైన దానిగా చూస్తారు. హాస్యపూరిత నవ్వు. నా అందానికి మరి ఆకట్టుకునే స్వభావానికి పూర్తిగా లొంగిపోయినప్పటికీ ఆయన నన్ను స్వభావరీత్యా స్త్రీతత్వ మరి పురుషతత్వ సమతుల్యత కలిగిన దానిగానే చూస్తారు. మా కలయిక ప్రపంచంలోని ప్రపంచాలను స్వంతపరుస్తుంది. తన పురుష తత్వ వ్యక్తీకరణ నా స్త్రీతత్వ సంపూర్ణతను ఫలితంగా అందిస్తుంది. మానవులు ఒకరితో ఒకరు మరి దివ్యత్వ జీవులతో కూడా ఇటువంటి బంధాన్ని ఏర్పరచుకోవచ్చు. ఆనంద, మనం ఏ విధంగా ఏర్పరచుకోగలం? Seetha, మీరు కలిసిన ప్రతి వ్యక్తిలో కూడా దివ్యత్వాన్ని చూడవచ్చు. ఉదాహరణకు నేను చెప్పిన దాన్ని సులభంగా ఆచరిస్తుంటే మీరు కలిసిన ప్రతి స్త్రీలో మరి పురుషుల్లో నన్ను చూడవచ్చు. మానవులందరినీ లింగ భేదం పట్ల ఉన్న తమ విశ్వాసాల నీడతో కాకుండా వారిలో ఉన్న సంపూర్ణతను చూడవచ్చు. ఆనంద, 2012లో మా తండ్రి గారి మరణం తర్వాత ఆయనలో మిమ్మల్ని చూడడం మొదలుపెట్టాను. నేను ఇలా చేసినప్పుడు ఆయన బతికి ఉన్నప్పుడు కంటే కూడా ఆయనలో ఒక మనోహరమైన స్త్రీ తత్వ శక్తిని చూశాను. ఈ అనుభవం తర్వాత మిమ్మల్ని ఇతర స్త్రీలలో మరి పురుషులలో, ముఖ్యంగా ఎక్కువ పురుషతత్వం కలిగి ఉన్న వారిలో మిమ్మల్ని చూడటాన్ని ఊహించుకోవటం మొదలుపెట్టాను. ఈ ఊహ తర్వాత వారందరితో ఉన్న బంధంలో ఏదో లోతైన మార్పు వచ్చింది. Seetha, మానవులందరిలో దివ్య స్త్రీతత్వం ఉందన్న మీ ఎరుక మీకు లోతైన స్వస్థతను చేకూర్చి మీ ప్రపంచాన్ని ఒక సున్నితమైన దయగల ప్రదేశంగా మార్చింది. ఏదైనా తన వ్యక్తీకరణ కానీ సంపూర్ణ స్థితి అనేది స్త్రీతత్వం. అదేవిధంగా వేర్పాటు చేసి వ్యక్తిగతం చేయడం పురుషతత్వం. అందరిలో నన్ను చూసినప్పుడు మీరు సంపూర్ణతకు జాగరూకత చెంది మాలో కలుస్తున్నారు. ఆనంద, ఓహ్ నిజమా? ప్రతిదీ తన సంపూర్ణ స్థితిలో స్త్రీతత్వమా?
Seetha: అవును. అయితే పురుషతత్వం ఏమిటి అని మీరు అడగొచ్చు. ఉనికి మరిన్ని క్లిష్ట స్థాయిలో పరిణామం చెందుతున్నందున పురుషతత్వ శక్తి ప్రతి అడుగులో స్త్రీతత్వం నుంచి మనస్సు సహాయంతో ఏర్పడుతోంది. అయినప్పటికీ ప్రకృతిలో చాలా వరకు మనస్సుకు స్థానం లేకుండా స్త్రీతత్వంగా కొనసాగుతోంది. ఉదాహరణకు జంతువులు అన్నీ కేవలం శరీరం మరి ఆత్మగా మాత్రమే జీవిస్తాయి. అందువల్ల అవి చాలా వరకు స్త్రీతత్వంగానే కొనసాగుతాయి. వృత్తాకారంలో గూడు ఏర్పరచుకుంటాయి లేదా నేలను తవ్వి వృత్తాకార కన్నాలను ఏర్పరచుకుని జీవిస్తాయి. దాదాపుగా ప్రకృతిలో ఉన్న మొత్తం వృత్తం లేదా వంపుగా ఉంటాయి. అంతేకాని చదరపు చెట్లు లేదా చదరపు సముద్రాలు లేవు. సూర్యుడు మరి భూమి దాదాపుగా వృత్తమే. అదేవిధంగా విశ్వంలో ఉన్నవన్నీ కూడా వృత్తమే. ఆఖరికి మీ శరీరంలోని అవయవాలు కూడా చదరంగా ఉండవు. అయినప్పటికీ పురుషతత్వ మెదడు మాత్రం ఎన్నో చదరపు వస్తువులను సృష్టించింది. ఈ విషయంలో త్వరిత ఆలోచనకు రావద్దు. స్త్రీతత్వ సంపూర్ణత తనకు తాను తెలుసుకోవటానికి పురుషతత్వ శక్తి ద్వారా వ్యక్తమవ్వటం అవసరం. కానీ మానవులు ఈ కాలంలో చాలా పురుషతత్వాన్ని మరి చదరపు వాటిని సృష్టించినందున సమస్తాన్ని సమతుల్యం చేయటానికి వారు ఇప్పుడు స్త్రీతత్వానికి మరి వృత్తానికి లోబడి ఉండాలి. ప్రతి ఒక్కరిలో నన్ను లేదా ఇతర దేవతలను చూడటం వల్ల మానవులు ఈ వృత్తానికి అన్నింటిలో మరి అందరిలో వ్యక్తమవ్వని సంపూర్ణతను జాగరూకత చెందేందుకు వారు అనుమతించుకుంటారు. నాలాగే భూమాత కూడా ద్విలింగ స్వభావురాలు. కానీ తనని తాను స్త్రీగా వ్యక్తపరుచుకుంటుంది. కొన్నిసార్లు తన వేడి అగ్నితత్వపు శక్తి ఎక్కువగా ఏర్పడటం వల్ల అది ఆవేశంగా వ్యక్తమయ్యి ఆ వ్యక్తీకరించబడేటప్పుడు పురుషతత్వం అవుతుంది. కనుక మనం ప్రకృతి మాత వినాశనాన్ని సృష్టిస్తుంది అన్నప్పుడు వినాశనం చేసేది సమతుల్యం చేసే తల్లి కాదు. అయితే స్త్రీతత్వ శక్తి ఎక్కువగా సమృద్ధి జరిగి పురుషతత్వ వ్యక్తీకరణకు దారితీస్తుంది. మానవులు ఈ సమతుల్యతకు భంగం కలిగించినప్పుడు భూమాత తిరిగి సమతుల్యం చేస్తుంది. ఆనంద: ఉదాహరణకు భూగోళం యొక్క వేడిమి వల్ల భూమిపై వరదలు ఏర్పడుతున్నాయా? Seetha: అవును. ఇక్కడ మనం భూమి లోతుల్లోకి వెళుతున్నాం. హాస్యపూరిత నవ్వు.